హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. First అయితే అందరికీ నాలుగవ కార్తీక సోమవారం శుభాకాంక్షలు అండి. ఈ కార్తీక మాసం అయితే నాకు చాలా చాలా బాగా జరిగింది ఈ సోమవారం. ఎందుకంటే సత్యనారాయణ స్వామి అనుగ్రహంతో నాకు కార్తీక సోమవారం జరిగింది. అదేంటప్పా కార్తీక మాసంలో సోమవారం అయితే సత్యనారాయణ స్వామి వ్రతము, సత్యనారాయణ స్వామి అనుగ్రహం అనుకుంటున్నారా? ఫస్ట్ అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూసినట్లయితే, మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి రాజీస్ వరల్డ్. లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఇప్పుడైతే పొద్దున్నే 4:30 అయిందండి. కరెక్ట్గా అప్రాక్సిమేట్గా అంటే 4:35 లేకపోతే 4:45, పావుతక్కువ ఐదింటికి లేచాను స్నానం చేసి. ఇది అయితే గంగాదేవి దీపం అండి. మా మమ్మీ ఖచ్చితంగా కార్తీక స్నానం చేస్తే ఈ దీపం ఖచ్చితంగా పెట్టిద్ది. ఎందుకంటే అంతకుముందు అంటే ఇంట్లో కాకుండా బయట బోరింగుల దగ్గర ఖచ్చితంగా చేసేవాళ్ళు. అక్కడైతే మనం ఇట్లానే నేను చూపించిన విధంగా పూజ చేసి కుంకుమ బొట్లు పెట్టి చక్కగా దీపం పెట్టి గంగాదేవికి హారతి కూడా ఇచ్చేవాళ్ళు. అంటే ఖచ్చితంగా మా మమ్మీ చేసిద్ది, అందుకే నేను కూడా చేశానండి. ఇంకా తర్వాత అయితే దేవుడి గది శుభ్రం చేసుకొని పూలు పెట్టుకొని ఫస్ట్ అయితే దీపం దగ్గర పసుపు కుంకుమ పూలతో అలంకరించుకొని ఒత్తి వేసుకున్నానండి. తర్వాత అయితే నైవేద్యంగా కాయ పెట్టుకున్నాను. ఇప్పుడు గౌరీదేవిని ముందుకు తీసుకున్నానండి. నా దగ్గర అయితే వెండి గౌరీదేవి ఉంది, దానికి కొంచెం పసుపు పూసి కొంచెం కుంకుమ పెడతాను. అవసరమైతే మళ్ళీ విడిగా పసుపు గౌరమ్మను కూడా చేసుకుంటాను. ఇప్పుడు నేను గౌరీదేవికి పసుపుతో, కుంకుమతో, గంధముతో, అక్షింతలతో, ఒత్తిపత్తితో, పువ్వులతో నాకు వచ్చిన ఆ గౌరీదేవి పాట చదువుతూ ఈ పూజ చేసుకున్నానండి. ఈ పూజ తర్వాత మళ్ళీ నేను కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చాను. హారతి ఇచ్చిన తర్వాత నేను శివాష్టకము, బిల్వాష్టకము, లింగాష్టకము, అష్టోత్తరాలు ఇవన్నీ ఒక పావు గంట 10 నిమిషాలు అలా చదువుకుంటూ నేను దీపారాధన చేసుకున్నాను. నాకైతే చాలా ప్రశాంతంగా పూజ చాలా చాలా అంటే చాలా ప్రశాంతంగా జరిగిందండి. నేను ఏదైనా అకేషన్ అయినా, ఏదైనా పండగ అయినా, శుక్రవారం, శనివారము, సోమవారం దీపారాధన చేస్తున్నాను అంటే ఖచ్చితంగా నాకు ఎందుకు 5 ఒత్తుల దీపారాధనే చేయాలనిపించింది. 5 ఒత్తుల దీపారాధన చేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే పూజ చేసుకుంటున్నానండి. పూజ కూడా చేస్తూ చెప్పాను కదా, అష్టోత్తరాలు చదువుతూ శివాష్టకం, లింగాష్టకం, బిల్వాష్టకము అవన్నీ చదువుతున్నాను. ఇంక ఈ పూలు వచ్చేసి పారిజాత పూలు, శివునికి బాగా ఇష్టమైన పారిజాతాలు కూడా శివునికి అర్పించుకొని మనసు ప్రశాంతంగా ఉంచుకొని ఆ శివయ్యని వేడుకుంటూ నారికేలాన్ని అంటే కొబ్బరికాయలు నివేదించుకున్నానండి.
ఇంక తర్వాత మళ్ళీ అలా పుణ్యోదనం నీళ్ళు అలా అనేసి ఒకసారి ఇంకా హారతి ఇచ్చుకున్నాను దేవుడికి. నా పూజ, నా గంగాదేవి పూజ, దీపం ఎలా ఉందో, ఎలా చేసుకోవాలి, ఇలానా ఎలా చేసుకోవాలో కామెంట్ చేయండి. ఇంక ఇప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతం అన్నాను కదా, మా బజార్లో, మేముండే బజార్లో బ్రహ్మయ్య అంకులని వీళ్ళిద్దరండి. వాళ్ళు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటున్నారని పిలిచాను. సత్యనారాయణ స్వామి ప్రసాదంతో తిరుపతి లడ్డు. నిన్నైతే మా ఇంటి దగ్గర పక్కన మూర్తి అన్నయ్య అని శ్రీశైలం వెళ్ళాడంట. శ్రీశైలం లడ్డు అసలు అన్నీ ఒకేసారి అన్ని దేవుళ్ళ ప్రసాదాలు అందాయండి. ఇదిగోండి సత్యనారాయణ స్వామి వ్రతం కరెక్ట్గా మేము వెళ్ళేసరికి అక్కడ మూడో కథ జరుగుతుంది. 3, 4, 5 కథలు విని చక్కగా తర్వాత కార్తీక మాసం కదా, వాళ్ళు ఇట్లా ఒత్తులు వెలిగించు ఉసిరికాయ మీద ఒత్తులు వెలిగించుకోవాలని అనుకున్నారట్టుంది. ముందే ప్రిపేర్ చేసుకున్నారు. తర్వాత ఆ ఒత్తులు కూడా ఇలా వెలిగించేసుకుంటున్నారండి చక్కగా. ఇలా మొత్తం వెలిగించాక తర్వాత సత్యనారాయణ స్వామి హారతి పాట చూడండి ఎంత చక్కగా వెలిగించుకున్నారు. ఇంకా తర్వాత సత్యనారాయణ స్వామి హారతి పాట రెడీ చేసేసుకుంటున్నారు. ఇంకా మా ఇంటి దగ్గర వాళ్ళందరూ వచ్చారని ఒక్కసారి మీకు కూడా చూపిద్దామని అందరినీ ఒక్కసారి అలా తీశానండి వీడియో. చూడండి. ఇదిగోండి ఆడపిల్లతో హారతి. మనకి ఏ శుభకార్యాలైనా ఇంటి ఆడపిల్లతో చేపించుకునే ఆనవాయితీ కాబట్టి ఆ పక్కన ఆడపిల్ల హారతికి రెడీ చేస్తుందండి. తర్వాత రెడీ చేశాక చూడండి, ఫస్ట్ దేవునికి హారతి ఇచ్చి తర్వాత తల్లిదండ్రులకి హారతి ఇచ్చింది. అంతే అండి. నాకు ఇవాళ కార్తీక సోమవారం సత్యనారాయణ స్వామి అనుగ్రహంతో చాలా అంటే చాలా బాగా మనసు ప్రశాంతంగా ఉంది. అంత బాగా జరిగిందనమాట. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వస్తూ వస్తూ ఇలా తాంబూలం ఇచ్చారు. భోజనానికి పిలిస్తే భోజనం కూడా తినొచ్చామండి. Bye bye.